నమస్కారం అండి, డాక్టర్ మొవ్వా శ్రీనివాస్ మాట్లాడుతున్నాను. నేను కార్డియాలజిస్ట్ని. గుండె డాక్టర్లు ఎవరు మీరు మాట్లాడటం చూసినా యూట్యూబ్లో కానివ్వండి, ఏ ప్రచార సాధనాల్లో కానివ్వండి, సోషల్ మీడియాలో కానివ్వండి, అందరూ కూడా మాట్లాడే అంశం స్టెంట్ గురించి బేసికలీ. సో ఈ స్టెంట్ అంటే ఏమిటి, స్టెంట్ ఏ సందర్భాల్లో వేస్తారు, ఒకవేళ స్టెంట్ వేసిన తర్వాత దాంట్లో బ్లాక్ రావడానికి కారణాలు ఏమిటి, సో ఇట్లాంటి అంశాలు మనం పరిశీలిద్దాం. సో దీని గురించి నేను మీకు ఎక్స్టంపోగా మాట్లాడినప్పుడు మీకు అంత అర్థం కాకపోవచ్చు. సో దాని గురించి ఒక ఎగ్జాంపుల్ రూపంలో మీకు చూసినట్లయితే మీకు మరింత అవగాహన వస్తుందని ఇది నా నమ్మకం. ఇప్పుడు చూద్దాం మనం. సో ఇది బ్యాక్గ్రౌండ్లో మీకు కనిపించేటటువంటి నల్లది గుండె బేసికలీ. సో ఈ గుండెకి ఎడం పక్కన రక్తనాళం ఇలా ఉంటుందండి. ఎడం పక్కన రక్తనాళానికి రెండు భాగాలు ఉంటాయి. గుండె పక్కన ఒక రక్తనాళం ఉంటుంది, గుండె ముందు భాగంలో ఒక రక్తనాళం ఉంటుంది. సో ఇది అన్నిటికంటే పొడుగాటి రక్తనాళం. గుండెకి 60% రక్తము ఈ రక్తనాళం ద్వారా గుండెకి ప్రసారం అవుతుంది. ఇకపోతే ఇది గుండె పక్కనున్నటువంటి రక్తనాళం, దీన్ని సర్కంఫ్లెక్స్ అంటారు. సో అంటే సర్కం అంటే తిరిగి, ఫ్లెక్స్ అంటే ఇలాగ బెండ్ అయ్యేటటువంటి రక్తనాళం. మీరు కొంచెం పరీక్షగా చూసినట్లయితే ఇక్కడి నుంచి ఇక్కడ దాకా రక్తనాళం బాగుంది, ఇక్కడ కొద్దిగా సన్నబడింది, ఆ తర్వాత ఇంకొంచెం ఇక్కడ ఇక్కడ సన్నబడింది. ఈ భాగంలో ఈ కొమ్మలో మీరు చూసినట్లయితే రక్తనాళం బాగా సన్నబడి ఉండటం మనం గమనిస్తున్నాం బేసికలీ. సో ఇట్లాగా ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక బ్లాక్ ఉన్నదనుకుందాం. సో ఈ రక్తనాళంలో ఇది అన్నిటికంటే ఎక్కువ ఉన్నటువంటి బ్లాక్. ఈ బ్లాక్ కనుక 70% కంటే ఎక్కువ ఉన్నట్లయితే దాన్ని క్లీన్ చేయడం అనేది అవసరం. అదే ఈ సన్నబడటం ఇది 70% కంటే ఎక్కువ లేవు అంటే కొంచెం రక్తనాళంలో బ్లాక్ ఏర్పడినా కూడా దానివల్ల ఇంకా మనకి పెద్ద నష్టం ఇంకా లేదు అని అర్థమవుతుంది. సో ఎప్పుడైతే రక్తనాళంలో ఉన్నటువంటి బ్లాక్ 70% దాటిందో అప్పుడు దాన్ని క్లీన్ చేయవలసి, 70% కంటే ఎక్కువ, 70% కానీ 70% కంటే ఎక్కువ ఉన్నట్లయితే దాన్ని క్లీన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందువల్ల? దానివల్ల రక్త ప్రసారం తగ్గి ఛాతీలో నొప్పి రావడం, హార్ట్ అటాక్ రావడం జరిగేది ఉంటుంది. లేకపోతే బ్లాక్ అని 2-3 సార్లు నేను ఇప్పుడు అనడం జరిగింది. బ్లాక్ ఎందువల్ల వస్తుంది? ఈ రక్తనాళం లోపల ఉండేటటువంటి రక్తంలో కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నట్లయితే ఈ రక్తనాళం గోడలకి ఆ కొలెస్ట్రాల్ అంటుకుని పోయి మెల్లమెల్లగా సంవత్సరాల తరబడి అట్లా మెల్లమెల్లగా అది ఎక్కువయ్యి ఆ కొలెస్ట్రాల్ వల్ల బ్లాక్ ఏర్పడటం అంటూ జరుగుతుంది. సో ఇక్కడ ఇది మనకి 70% వరకు ఉన్నటువంటి బ్లాక్, ఇది 70% లేనటువంటి బ్లాక్. సో ఇంత చిన్నగా ఉన్నటువంటి బ్లాక్ మనం ఏం చేసుకోక్కర్లా, వేరాస్ ఈ కింద ఉన్నటువంటి బ్లాక్కి స్టెంట్ వేయడం అనేది అవసరం. సో ఈ పేషెంట్కి చెప్పడం జరిగింది. సో తర్వాత అతను ఒప్పుకోవడం వల్ల మనం ఏం చేసాం, ముందు రక్తనాళంలో స్టెంట్ పంపించాలి అంటే మనకి ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి వెళ్ళాలంటే మనకు రోడ్డు కావాలి, లేదా రైలు పట్టా కావాలి. సో రైలు పట్టాలాగా మనం ఒక వైర్ మన కిందకి పంపించడం జరుగుతుంది. సో ఈ వైరు కింద పెట్టి ఆ వైరు మీద మనకు కావాల్సిన స్టెంట్ కానివ్వండి ఏమైనా పంపించడం జరుగుతుంది. ఇప్పుడు నేను ఇక్కడ బ్లాక్ అన్నాను. ఆ బ్లాక్ని స్టెంట్ చేసే ముందు జనరల్గా ఏం చేస్తామంటే ఎక్కడైతే ఆ బ్లాక్ రక్తనాళం లోపల ఉన్నదో దాన్ని చిన్న బెలూన్ సహాయంతో దాన్ని బాగా క్లీన్ చేసి ఆ తర్వాత స్టెంట్ అమర్చడం అంటూ జనరల్గా జరుగుతుంది. అందువల్ల ఆ బ్లాక్ క్లీన్ చేసి మళ్ళీ ఆ ఏరియాలోనే మళ్ళీ కొలెస్ట్రాల్ పేరుకుని పోకుండా ఉండడానికి జాగ్రత్తగా ఈ స్టెంట్ అంటూ వేయడం అనేది జరుగుతుంది. సో ఇది మీరు చూసినట్లయితే రెండు చుక్కలు మీకు కనిపిస్తూ ఉన్నాయి ఇక్కడ. ఈ చుక్కల మధ్యన చూసినట్లయితే ఇక్కడ ఒక నల్ల చుక్క ఉన్నది, ఇక్కడ ఒక నల్ల చుక్క ఉన్నది, ఈ వైర్ కిందకు ఉన్నది. ఈ వైర్ మీద మనం పైనుంచి చేతి మీద గుండా ఈ చిన్నపాటి బెలూన్ని రక్తనాళం లోపల మనం పొజిషన్ చేసాం. చూడండి, ఇక్కడ ఈ చుక్కకి ఈ చుక్కకి మధ్యన ఉన్నటువంటి చిన్న బెలూన్ అన్నమాట. సో ఎక్కడైతే రక్తనాళం సన్నబడిందో ఎగ్జాక్ట్గా దానికి ఎదురుగుండా ఈ బెలూన్ మనం పెట్టి దాన్ని మనం పెద్ద చేసినట్లయితే ఆ బ్లాక్ అయితే పగిలిపోవడం జరుగుతుంది. సో ఆ బెలూన్ సహాయంతో దీన్ని క్లీన్ చేయడం జరిగింది. సో జరిగిన తర్వాత ఇక మనకి నేను చెప్పినట్టుగా స్టెంట్ వేయడం అనేది తరువాయి భాగం. సో ఇక్కడ మీరు చూడండి, ఇందాక చెప్పినట్టుగానే ఇక్కడ ఒక నల్ల చుక్క కనిపిస్తోంది, ఇక్కడ ఒక నల్ల చుక్క, ఇవి మార్కర్స్ అన్నమాట. అంటే ఎక్కడి నుంచి ఎక్కడ దాకా స్టెంట్ ఉన్నది, ఎక్కడ నుంచి ఎక్కడ దాకా బెలూన్ ఉన్నది అనేది మనకి ఎక్స్రేలో, ఇది ఎక్స్రే మనం చేయగా తెలిసింది. సో ఎక్స్రేలో మనకి ఈ నల్ల ఈ మార్క్స్ ఉండడం వల్ల మనకి క్లియర్ కనిపిస్తుంది, ఓహో ఇక్కడ నుంచి ఇక్కడ దాకా స్టెంట్ ఉన్నది, ఇక్కడి నుంచి ఇక్కడ దాకా బెలూన్ తెలుస్తుంది. సో మీరు చూడండి, ఇక్కడ ఒక మార్క్, ఇక్కడ ఒక నల్ల చొక్క మార్కర్ ఉన్నది, ఇక్కడ ఒక నల్ల మార్కర్ ఉన్నది. ఈ రెండింటి మధ్యన ఉన్న సన్నపాటి ట్యూబ్ లాగా ఏదైతే ఉందో దాన్ని మనం స్టెంట్ అంటాం. సో ఇందాక ఎక్కడైతే సన్నబడింది అనుకున్నామో దాన్ని క్లీన్ చేసి కరెక్ట్గా దానికి ఎదురుగుండా ఈ పరికరాన్ని మనం అమర్చి ఆ స్టెంట్ అంటాం కదా. ఈ స్టెంట్ ఏంటి? స్టీల్, ప్లాటినం, నికెల్, క్రోమియం ఇట్లాంటి రకరకాల మెటల్స్ యొక్క మిశ్రమాన్ని ఒక ఎల్లాయిని తయారు చేసి దాన్ని ట్యూబ్ లాగా చేస్తారు. ఈ స్టీలే పెట్టచ్చు కదా, మళ్ళీ ఇన్ని మెటల్స్ ఎందుకు యాడ్ చేయడం అంటే ఇది మీరు చూసినట్టు రక్తనాళాలు వంకర టింకరగా ఉంటాయి. సో ఇన్ని మలుపులు తిరిగి ఒక ట్యూబు కిందకి వెళ్ళాలంటే అది సాఫ్ట్గా ఉండాలి. మనం దాన్ని డిప్లాయ్ చేసిన తర్వాత, స్టంట్ గుండెలో అమర్చిన తర్వాత అది మళ్ళీ కుచించుకుపోకుండా, కొలాప్స్ కాకుండా అలా పట్టుకుని ఉండాలి. సో ఈ రెండు మనకు కావాలంటే స్టంట్కి అది మెత్తగా ఉండేట్టుగా ఉండాలి, మలుపుల నుంచి తిరిగిపోయేటట్టుగా ఉండాలి. అలాగనే అది మనం వన్స్ స్టంట్ అక్కడ పెట్టిన తర్వాత అది కొలాప్స్ కాకుండా ఉండాలి. ఈ రెండు క్యారెక్టర్స్ మనకు కావాలంటే ఏ మిశ్రమం యొక్క మెటల్స్ మనకు కావాలో అది దాన్ని తయారు చేసి దాంతో ఈ ట్యూబ్స్ తయారు చేయడం జరుగుతుంది. సో ఈ సన్నపాటి ట్యూబ్ ఏదైతే ఉందో దాన్ని మనం స్టెంట్ అంటారు బేసిక్లీ. అది లోపలికి పంపించి పెట్టడం జరిగింది. సో నెక్స్ట్ సో ఈ స్టెంట్ని మనం పెద్దది చేయాలి. పెద్దది చేస్తే అక్కడ అది గుండెలో ఉండిపోతుంది అది. సో ఇక్కడ చూడండి, ఆ స్టెంట్ ఏదైతే ఉందో అది ఆ స్టెంట్ లోపల ఉన్నటువంటి ఒక బెలూన్ పెట్టి ఆ బెలూన్ మీద ఈ మెటల్ ట్యూబ్ని పెట్టడం జరుగుతుంది. సో ఎప్పుడైతే బెలూన్ పెద్దది చేసామో స్టెంట్ పెద్దదవుతుంది. ఆ బెలూన్ తీసేసినా కూడా స్టెంట్ మళ్ళీ కొలాప్స్ కాకుండా రక్తనాళాన్ని ఓపెన్గా పెట్టి అట్లాగే ఉంచుతుంది. అప్పుడు రక్తనాళం లోపల రక్త ప్రసారానికి అడ్డు లేకుండా అది సహాయం చేస్తుంది. సో ఈ బెలూన్ సహాయంతో స్టెంట్ని పెద్దది చేసాము. ఇక్కడ చేసిన తర్వాత ఫైనల్ రిజల్ట్ మీకు చూపిస్తానంటే స్టెంట్ అంటూ మనం వేసేసిన తర్వాత చివరిగా ఎలా ఉంటుంది, మన అంతకు ముందు ఉన్నటువంటి బ్లాకు పోయి చూడండి ఈ ఏరియాలో మీకు రక్తం సన్నబడటం ఇందాక మీరు చూసుంటారు. అక్కడ ఎప్పుడైతే మనం క్లీన్ చేసి స్టెంట్ పెట్టామో పూర్తి కొత్త రక్తనాళంలాగా ఏమాత్రం సన్నబడకుండా పూర్తిగా ఆ రక్తనాళం బ్లాకు క్లియర్ అయిపోవడం జరిగింది. సో స్టెంట్ ఎందుకు వేస్తారు, ఎలా వేస్తారు అనేది మీరు గమనించాం. సో చాలా సినిమాల్లో చివరికి హీరో అందరితో పోట్లాడి హీరోయిన్ని పెళ్లి చేసుకోవడంతో సుఖం శుభం అని చెప్తారు కిందకి. కానీ జీవితం అక్కడ ఎండ్ కాదు కదా, అక్కడితో మొదలవుతుంది జీవితం. సో స్టెంట్ వేయంగానే కథ అక్కడితో అయిపోలా, ఇప్పుడు అసలు కథ మొదలవుతుంది. ఏంటి, అంతకుముందు బ్లాక్స్ ఉండొచ్చు కాక, అంతకుముందు హార్ట్ అటాక్ వచ్చి ఉండొచ్చు కాక, వన్స్ స్టెంట్ అంటూ వేసిన తర్వాత రక్తనాళం అంతా క్లీన్గా అయిపోయిందని లెక్క. కానీ దాన్ని మెయింటైన్ చేసుకోవడం ఎట్లాగా అనేది ఇప్పుడు అది పేషెంట్ చేతిలోకి వస్తుంది. ఇప్పుడు దాకా డాక్టర్ చేసే పని. ఇక్కడి నుంచి పేషెంటు తనని తాను తన గుండెలో ఉన్నటువంటి రక్తాన్ని క్లీన్గా ఉంచుకోవడానికి ఏమి చేయాలి అనేటటువంటిది పూర్తిగా పేషెంట్ చేతిలోకి బాధ్యత ట్రాన్స్ఫర్ చేయబడుతుంది. సో ఇందాక మనం అనుకున్నాం రక్తనాళంలో బ్లాక్ రావడానికి కారణం ఏమిటి, ఒకటి కొలెస్ట్రాల్, రెండవది ఏంటి హార్ట్ అటాక్ అన్నప్పుడు ఇదే కొలెస్ట్రాల్ పైన రక్తం గడ్డ కూడా వస్తుంది. సో రెండు రకాల కారణాల వల్ల స్టెంట్లో బ్లాక్ రావచ్చు. ఒకటి రక్తనాళంలో కొలెస్ట్రాల్ పేరుకొని పోవడం, రెండవది ఈ కొలెస్ట్రాల్ పైన కానీ కొలెస్ట్రాల్ లేకుండా సింపుల్గా కానీ రక్తం గడ్డ వచ్చినట్లయితే ఈ ఫ్లోకి బ్లాక్ చేసి రక్తం గడ్డ దాన్ని బ్లాక్ చేస్తుంది. సో ఈ రెండు కారణం అంటే ఏమిటి, కొలెస్ట్రాల్ తగ్గించే మందులు వాడుకోవాలి, రక్తం గడ్డ కట్టకుండా ఉండే మందులు. ఈ రెండు రకాలటువంటి మందులు జీవితాంతం వేసుకున్నట్లయితే ఆ రెండు కారణాలు తగ్గుతాయి. బ్లాక్ రావడానికి కొలెస్ట్రాల్ కారణం, రక్తం గడ్డ కారణం. ఈ రెండింటిని న్యూట్రలైజ్ చేయడానికి రెండు రకాల మందులు జీవితాంతం పేషెంట్ వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో స్టంట్ వేసిన తర్వాత ఇనీషియల్గా ఒక 2 రోజుల పాటు ఆ వేసినటువంటి మెటల్ శరీరంలో అమరాలంటే కరెక్ట్గా కొంత టైం పట్టచ్చు. ఒక 2 రోజుల పాటు అబ్జర్వ్ చేసి చూడటం జరుగుతుంది. రక్తం గడ్డలో వచ్చేటటువంటి అవకాశం ఇనీషియల్గా ఒక 2 డేస్ ఎక్కువ ఉంటుంది. 6 వారాల పాటు కొంచెం ఉంటుంది. 6 వారాల తర్వాత ఈ రక్తనాళం లోపలి సన్నటి పొర ఏదైతే ఉంటుందో లోపల పొర, అది స్టంట్ లోపల గుండా అలా కిందకు వచ్చేస్తుంది.
అప్పుడు స్టెంట్ ప్రొటెక్టెడ్. సో 2 రోజులు అధికంగా ఉంటుంది. 6 వారాల పాటు కొద్దిపాటి స్టెంట్లో రక్తం గడ్డలు వచ్చేటటువంటి రిస్క్ ఉంటుంది. 6 వారాల తర్వాత ఎప్పుడైతే స్టెంట్ లోపల సన్నటి రక్తం లోపల పొర వచ్చేసిందో ఇంకా రిస్క్ తగ్గుతుంది, పూర్తిగా పోదు. అది మనం పోకుండా మళ్ళీ రక్తం గడ్డ కానీ కొలెస్ట్రాల్ కానీ స్టెంట్లో పేరుకుని పోకుండా ఉండాలి అంటే ఇందాక నేను చెప్పినట్టుగా రక్తం పలచబడటానికి మందులు, కొలెస్ట్రాల్ తగ్గించే మందులు ఎప్పుడు వేసుకుంటూ ఉన్నట్లయితే స్టెంట్ని మనం సేఫ్గా జీవితాంతం అది అట్లాగే ఉండేట్టుగా మనం చూసుకోవచ్చు. సో ఏం చేయాలి మరి? కొలెస్ట్రాల్ తగ్గిందా లేదా, మనం వేసుకునే మందులు సరిపోయా లేదా తెలుసుకోవడానికి ప్రతి 6 నెలలకే ఒకసారి ఫాస్టింగ్ లిపిడ్ ప్రొఫైల్ అనేటటువంటి పరీక్ష చేసుకుని దాంట్లో LDL అనేటటువంటి చెడు కొలెస్ట్రాల్ 70 కంటే తక్కువ ఉండేటట్టుగా మనం చూసుకున్నట్లయితే కనుక అది అక్కడ డిపాజిట్, రక్తంలో కొలెస్ట్రాల్ తక్కువ ఉంటే స్టెంట్లో కూడా తక్కువ, స్టెంట్లో తక్కువ డిపాజిట్ అవుతుంది అని మన నమ్మకం. సో బేసికలీ రక్తంలో కొలెస్ట్రాల్ తక్కువ ఉంచేటట్టుగా మందులు వేసుకుంటూ LDL cholesterol 70 కంటే తక్కువ ఉండేటట్లుగా ప్రతి 6 నెలలకి పరీక్ష చేసుకుని డాక్టర్ సహాయంతో ఆ కొలెస్ట్రాల్ మందుల డోస్ మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఉన్నట్లయితే సరిపోతుంది. సో స్టెంట్ దానికి లైఫ్ ఎంత అని అడుగుతారు. మీకు స్టెంట్ అవసరం అంటే ఎంతకాలం పనిచేస్తుంది అంటారు. స్టెంట్ ఎంతకాలమైనా స్టెంట్ పనిచేయడం కంటే స్టెంట్ని క్లీన్గా ఉంచుకోవడం, స్టెంట్లో బాగా బ్లాక్స్ లేకుండా అది చక్కగా క్లీన్గా ఉండేటటువంటి బాధ్యత మళ్ళీ పేషెంట్ చేతిలో ఉంటుంది. సో స్టెంట్ అనేది కథకి అంతం కాదు, ఇది ఆరంభం మాత్రమే. సో ఈ ఆరంభం ఇక్కడి నుంచే మొదలై జీవితాంతం ఆరోగ్యంగా ఉండాలి అంటే ఈ 2 మాత్రలు వేసుకోవడం. అలాగే కొలెస్ట్రాల్ తగ్గించడానికి మందులు ఎట్లాగ ఉన్నాయో కొలెస్ట్రాల్ తగ్గించడానికి మందులు కాకుండా పద్ధతులు ఉన్నాయి. Diet and exercise. Diet and exercise చేసుకుంటూ ఉండటం, డైట్ నియంత్రణలో ఉంచుకోవడం, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడం, ఈ మందులు చెప్పినట్టు వేసుకుంటూ ఉన్నట్లయితే జీవితాంతం స్టెంట్ బాగా పనిచేస్తూ ఉండడంలో సందేహం లేదు. మేము చేసేటటువంటి ఎన్ని యాంజియోగ్రాములైనా చూస్తాం, డిసిప్లిన్డ్గా మందులు వేసుకుంటూ ఎక్సర్సైజ్ చేస్తున్న వాళ్ళల్లో స్టెంట్ ఎన్ని ఏళ్ల తర్వాత కూడా అది క్లీన్గా ఉండడం అంటూ మనం చూస్తామండి. సో ఈ వీడియో వల్ల మీకు స్టెంట్ అంటే ఏమిటి, దానిలో బ్లాక్స్ ఎందుకు వస్తాయనే విషయం మీద మీకు కాస్త క్లారిటీ వచ్చిందని నేను ఆశిస్తున్నానండి. ఇంకా మీకు ఏమన్నా అనుమానాలు ఉన్నట్లయితే కింద కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఆ వీడియోని లైక్ చేయండి. కరెక్ట్గా సరి అయిన ఆథెంటిక్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నటువంటి మా వీడియోస్ని మీరు లైక్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నానండి. నమస్కారం.